ఈ చెత్తను ప్రాసెసింగ్ చేసి వస్తువులు తయారు చేసి, అంటే మొత్తం మీద వాటిని మళ్ళీ వినియోగంలోకి తీసుకొచ్చే ప్రాసెస్ అనేది ఎప్పుడో స్టార్ట్ అయిపోయింది. దే ప్రపంచంలో స్టార్ట్ అయింది, దేశంలో స్టార్ట్ అయింది, ఆంధ్రప్రదేశ్లో కూడా స్టార్ట్ అయింది. మీకు గుర్తుండే ఉంటుంది. ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారు ఒక షూ కూడా ఇట్లా పట్టుకొని ఈవెన్ విశాఖపట్నంలో కూడా అదిగో ఇవన్నీ కూడా చెత్త నుంచి ప్రాసెసింగ్ చేసినవి అని, ఏమేం ప్రాసెసింగ్ చేశారని చెప్పి ఒక చిన్న ఎగ్జిబిషన్ లాగా పెడితే వాటన్నింటినీ జగన్మోహన్ రెడ్డి గారు పరిశీలించి తర్వాత చెత్త నుంచి ఇది ఇది తయారు చేసే ఒక ప్రాజెక్టును కూడా స్టార్ట్ చేశారు. గుర్తుండే ఉంటుంది మీకు. సో చెత్త నుంచి ఇటువంటి వస్తువులు తయారు చేయడం అన్నది, దాన్ని మళ్ళీ చెత్తను వినియోగంలోకి తీసుకొచ్చే విధంగా ఈ ప్రాసెసింగ్ చేసి వినియోగించడం అన్నది ఏదో ఒక వస్తువు రూపంలో, అది ఇప్పుడు కొత్తగా ఏం జరుగుతున్నది కాదు. జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్లు కూడా ఒక ప్రాజెక్ట్ టేకప్ చేశారు. సరే, ఆయన దిగిపోయారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వీళ్ళ గవర్నమెంట్ వచ్చింది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కూడా అదే పని చేయాలి అని చెప్పి పిఠాపురాన్ని ఒక ఒక యూనిట్గా తీసుకొని మొదట పైలట్ ప్రాజెక్టుగా అంట, ఆల్రెడీ అంతకుముందు స్టార్ట్ అయింది, మరి ఇప్పుడు దీన్ని పైలట్ ప్రాజెక్ట్ ఎందుకన్నారో తెలియదు కానీ పిఠాపురంలో ఇది ఒక ప్రాజెక్టుగా అట పవన్ కళ్యాణ్ వినూత్న ఆలోచన అని చెప్పి ఇది ఒక కొత్త చరిత్రకు శ్రీకారం చుడుతున్నారని రకరకాలుగా చెబుతూ ఉన్నారు. రకరకాలుగా జగన్ గవర్నమెంట్ ఆ పని చేశారు కదా, ఇప్పుడు మళ్ళీ కొత్త చరిత్రకు నాంది ఏంటి? పోనీయండి, రాజకీయ నాయకులు కాబట్టి వాళ్ళ అభిమానులు చెప్పుకోవడం అనేది మామూలే కాబట్టి ఏం కనిపెట్టినా ఇప్పుడు ఎడని వీళ్ళు స్పీచ్లలోనూ రెండు రెండో నాలుగు అని చెప్పిన ఆ మ్యాథమెటికల్ క్యాలిక్యులేషన్ కనిపెట్టిందే మా వాళ్ళని చెప్పి ప్రచారం చేస్తారు. దానికి వాళ్ళు ఏం చేయలేము, చేస్తున్నారు, పోనీయండి. అయితే ఇప్పుడు పిఠాపురం నుంచి ఇదేదో ఒక ప్రాజెక్టు స్టార్ట్ చేస్తామని ఏం చేశారు? ప్రొద్దున్నే సాయంత్రం పిఠాపురం నియోజకవర్గం అంతా ప్రొద్దున సాయంత్రం చెత్తను కలెక్ట్ చేస్తారట. దానికోసం గృహాల నుంచి రోజుకు మూడు రూపాయలు, షాపుల నుండి రోజుకు ఐదు రూపాయలు, ప్రభుత్వ ఆఫీసుల నుండి రోజుకు ఇరవై రూపాయలు. అంటే గృహాల నుంచి నెలకు తొంభై, వాణిజ్య అంటే వ్యాపారాల దగ్గర నుంచి అయితే నెలకు నూట యాభై, ప్రభుత్వ ఆఫీసుల నుంచి నెలకు ఆరు వందలు వసూలు చేస్తారట. దేనికోసం అంట? ఆ చెత్తను కలెక్ట్ చేసే వాళ్ళ కోసం. సో తర్వాత ఆ చెత్తనంతా కలెక్ట్ చేసి ఒక దగ్గర ప్రాసెసింగ్ చేసి వస్తువులుగా తయారు చేసి వాటిని మళ్ళీ వినియోగంలోకి తీసుకొని వచ్చి కొన్ని ప్రభుత్వ ఆఫీసులకు కూడా వాటిని ఇస్తారు. సరే, బాగానే ఉంది ఆలోచన, చెత్తను మళ్ళీ తీసుకొచ్చి వినియోగంలోకి తీసుకొని వచ్చి వాడితే సంతోషమే. అయితే జగన్మోహన్ రెడ్డి గారు చెత్త కలెక్ట్ చేసేకి నెలకు ఎనభై రూపాయల నుంచి వంద రూపాయల వరకు వసూలు చేస్తే వీళ్ళు అన్న మాటలే మీకు గుర్తున్నాయా? వీళ్ళు అన్న మాటలు మీకు గుర్తున్నాయా?
చెత్తకు పన్నులు వసూలు చేసినటువంటి చెత్త ముఖ్యమంత్రి. ఓయబ్బో, తెలుగుదేశం పార్టీ కొందరు అయితే చెత్త నా కొడుకు అన్నారు సీఎంను, అప్పటి సీఎంను. అసలు ఆ మాటలు ఎవరూ మాట్లాడలేరు. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నా కూడా అప్పుడు విపక్షంలో ఉన్నటువంటి వీళ్ళు మాట్లాడిన మాటలు ఎవరూ మాట్లాడలేరు. ఇప్పుడు ఏమి మాట్లాడుకున్నా వాళ్ళ కోపం వస్తుంది. అదే అంటున్నాను, కలికాలం. చెత్త మీద పన్ను వసూలు చేసిన చెత్త ముఖ్యమంత్రి, చెత్త ప్రభుత్వం, చెత్త ముఖ్యమంత్రి, చెత్త ప్రభుత్వం అన్నారు. మరి ఇప్పుడు దేనికోసం వసూలు చేస్తున్నారు అంటే, మనం చేస్తే అదేదో సామెత అంటారే, సంసారం ఎదుటోళ్ళు చేస్తే ఇంకొకట. ఇప్పుడు మరి వసూలు చేసే చెత్త మీదనే కదా. మరి అప్పుడు ఆ పదాలన్నీ ఇప్పుడు వీళ్ళకు కొన్ని అప్లికేబులేనా అనొచ్చా? మామూలుగా అనొచ్చా? అప్పుడు మరి అప్పుడు చేసింది అదే కదా. అప్పుడు వాళ్ళు చెత్త మీద ఎనభై రూపాయలు వంద రూపాయలు వసూలు చేసి వాళ్ళేమో అమెరికా అధ్యక్ష ఎన్నికలకు విరాళాలు ఇచ్చారు, మీరేమో చెత్త మీద ఈ డబ్బులు వసూలు చేసి మీరైతే పనికొచ్చాక ఈ విధంగా వినియోగిస్తున్నారా? ఎంత అన్యాయం చూడండి. నేను వసూలు చేయడం తప్పు అంటలేను, ఏం వసూలు చేయకుండా పన్నులు ఎక్కడి నుంచి వస్తాయి ప్రభుత్వాలకైనా, అది తప్పు అంటలేను. అంటే ఇంత ఎంత రెండు నాలుకలు ధోరణి ఏంటి ఇటు? అంటే కనీసం కనుక ఒక ఒక మాట మీద ఒక పని మీద ఒక కన్సిస్టెన్సీ ఉండదు ఒక లీడర్గా అన్నది నా పాయింట్. వాళ్ళు ఎనభై నుంచి వంద రూపాయలు వసూలు చేశారు, వీళ్ళు తొంభై రూపాయల నుంచి ప్రభుత్వ ఆఫీసులో అయితే ఆరు వందల రూపాయల వరకు నెలకు వసూలు చేస్తున్నారు. వాళ్ళు ఆ మున్సిపల్ కార్మికుల కోసమే, వీళ్ళు దానికోసమే. మరి వీళ్ళు వసూలు చేస్తే అదేదో గొప్ప గొప్ప వింత ప్రాజెక్ట్ ఎట్లయితుంది, వాళ్ళు వసూలు చేసే చెత్త ప్రాజెక్ట్ ఎట్లయితుంది? ఏంటి మాస్టారు ఇది? ఏమో నాకు తెలియదు.